హాయ్ అండి, వెజిటేబుల్స్ పులుసు చేసుకుందాం. దానికి కావలసిన పదార్థాలు: ములక్కాడ, క్యారెట్, చిక్కుడుగాయ, చిక్కుడుగాయ గింజలు, దొండకాయ, పచ్చిమిర్చి, టమాటా, వంకాయ, అల్లం, కొంచెం వెల్లుల్లిపాయలు కచ్చాబచ్చా కొట్టుకున్నాను, వేసుకున్నాను ఫ్రెష్గా. ఇవ్వండి, కొంచెం కరివేపాకు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. తర్వాత ఒక స్పూను పసుపు, పెద్ద స్పూను కారం, ఇవన్నీ వేసుకుని కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇందాక వేసాను, నాకు సరిపోలేదు అనిపించి మళ్ళీ కొంచెం వేసాను. కొంచెం ఆయిల్ కూడా వేసుకుని ఇప్పుడు బాగా కలపాలి. ఇవి మనం వేసినవన్నీ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకొని, మనం ఉప్పు వేసుకోలేదు ఇప్పుడు, మనం తర్వాత వేసుకుందాం ఈ ఉప్పు. అన్నేసి చూడు నన్నేసి చూడు అంటదంట. ఈ ఉప్పు వేయిపోతే ఎన్ని వేసుకున్నా మనకి టేస్టే రాదు. ఇవిగోండి, మంచిగా కలిసిన తర్వాత ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకుందాం. హాఫ్ లీటర్ వాటర్ కావాలి, ఎందుకంటే ఇవన్నీ ఉడకాలి కదా మనకి. అందుకని మనం పెట్టుకునేది పులుసు కాబట్టి మనకు వాటర్ ఎక్కువే పడుతుంది. ఇది గ్యాస్ వెలిగించి ఈ బౌల్ గ్యాస్ మీద పెట్టుకుని మనము ఈ మిశ్రమంలోకి మనం శనగపిండి రెడీ చేసుకోవాలన్నమాట. ఇది అవతల గ్యాస్ మీద పెట్టాను. అవతల గ్యాస్ మీద పెట్టి యువతల ఒక బౌల్ పెట్టుకుని మనం ఫుల్ స్పూను శనగపిండి వేసాను. శనగపిండి వేసుకుని చిన్న మంట పెట్టుకుని సిమ్లీలో చక్కగా ఏపుకోవాలన్నమాట. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఏపుకుంటే రసం చాలా టేస్ట్గా ఉంటుంది పులుసు. అవి ఏపుకొని ఇవిగోండి చూసారా రసం ఎలా మరుగుతుందో. ఇప్పుడు మనము ఈ రసంలోనికి రెడీ చేసుకుందాం. ఇదిగోండి ముప్పావు కప్పు పెరుగు వేసుకున్నాను. మనం ఇప్పుడు ఏపి పక్కన పెట్టుకున్నాం కదా శనగపిండి, ఆ శనగపిండి వేసుకుని బాగా కలపాలి. ఇవి బాగా కలిసేలాగా కలుపుకొని, అదిగోండి అలా కలుపుకొని మనము ఆ మరిగే పులుసులోకి ఇది పోసుకోవాలన్నమాట. పోసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీరే చెప్తారు ఎంత టేస్ట్ ఉంటుందో. ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు వేసుకోలేదు కదా ఫస్ట్ మనం. ఇదిగోండి కళ్ళు ఉప్పు వేసుకుంటాను నేను ఎప్పుడు కూడా. కళ్ళు ఉప్పు వేసుకున్నాను, రెండు స్పూన్లు ఉంటుంది ఆ ఉప్పు. దాన్ని ఈ జీలకర్ర మిరియాలు పొడి చేసి దోరగా వేపుకుని పొడి చేసి ఒక గాజు సీసాలో నిలవ పెట్టుకుంటాను నేను. అది ముప్పావు స్పూను చిన్న స్పూన్ తోటి వేసుకున్నాను. ఇప్పుడు మనం చింతపండు రెడీ చేసుకుందాం. చింతపండు బాగా పిసికి పక్కన పెట్టుకున్నాం. ఒక్క నిమ్మకాయ అంత చింతపండు అయితే సరిపోతుంది. అవి మనం టమాటా వేసాం కదా, అందుకు ఈ చింతపండు సరిపోతుంది. పెరుగు కూడా వేసుకున్నాము కాబట్టి ఎక్కువ పులప వేసుకోకూడదు. అంత వేసుకుంటే ఒక్క నిమ్మకాయ అంత చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మంచిగా మరిగింది కాబట్టి అది వేరే గ్యాస్ మీద పెట్టి ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు వేసిన నూనె పల్లీ నూనె, ఈ పల్లీ నూనె అయితే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. అందుకని తాలింపుల్లో పల్లీ నూనె వాడితే బాగుంటుంది. తాలింపు ఖర్చులు ఎండుమిర్చి, పచ్చెనపప్పు ఇవన్నీ మినపప్పు వేసాను, ఆవాలు. ఇప్పుడు ఉల్లిపాయ ఉల్లిపాయ కొంచెం ఎక్కువ వేసుకుంటే సా ఈ పులుసులోకి చాలా బాగుంటుంది. కరివేపాకు వేసుకుందాము. ఇవన్నీ వేగిన తర్వాత మనం ఇప్పుడు తాలింపులో వేసుకుందాం. అది కొంచెం చూసారా తాలింపు. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.